Welcome to Rudra TV. అంచనాలు నిజమయ్యాయి. ఢిల్లీ ఓటర్లు కొత్తదనం కావాలని గట్టిగానే నిర్ణయించుకున్నారు. రెండు పర్యాయాలు kejriwal పాలన ఢిల్లీ ప్రజల్ని మెప్పించలేకపోయింది. రాజధాని నగరం అభివృద్ధికి కేంద్ర సహకారం తప్పనిసరి అనుకున్నారేమో గాని మోడీ నాయకత్వానికే పట్టం కట్టారు ఢిల్లీ ఓటర్లు. అయితే kejriwal బొక్కబోర్లా పడడానికి కారణాలు ఏమై ఉంటాయన్నది ఇప్పుడు సర్వత్రా నడుస్తున్న చర్చ. ఢిల్లీ ఎన్నికల్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ ఫెయిల్ అవ్వడానికి bjp దూకుడు ఒక కారణమైతే, ఆ పతనానికి ప్రధానంగా 10 అంశాలు ప్రభావం చూపించాయి. అందులో ఆమ్ ఆద్మీ కొంపముంచిన లిక్కర్ స్కామ్ ప్రధానమైంది. అలాగే గత రెండేళ్లు పర్యాయాల్లో అధికార పార్టీ నాయకులపై అవినీతి ఆరోపణలు రావడం కూడా ఈ ఎన్నికల్లో తీవ్రమైన ప్రభావం చూపించింది. ఇక ఆమ్ ఆద్మీని అని చెప్పుకునే kejriwal కొన్ని కోట్లు ఖర్చు చేసి విలాసవంతమైన శీష్ మహల్ను నిర్మించుకున్నాడని మోడీ డైరెక్ట్ అటాక్ చేయడం, దానికి ఆప్ నుండి సరైన కౌంటర్లు రాకపోవడం కూడా kejriwal కొంపముంచిందనే చెప్పాలి. kejriwal రెండో పర్యాయం ఢిల్లీ గద్దెనెక్కిన తర్వాత అహంకారం మరింత పెరిగిందనే విమర్శలు ఎదుర్కొన్నారు. నిందితుడిగా జైలుకు వెళ్లిన తర్వాత కూడా నిజాయితీగా రాజీనామా చేయకుండా జైలు నుంచే కొన్నాళ్లు పాలన కొనసాగించడం ప్రజల్లో ప్రతికూల అభిప్రాయాలను పెంచింది. ఇది రాజకీయ నియంతృత్వం అంటూ ప్రత్యర్థులు విమర్శలు చేస్తుంటే దానిపై సరైన వివరణ ఇవ్వని kejriwal అధికారం కోసమే ఆరాటపడ్డారనే అపవాదును మూటగట్టుకున్నారు. ఇక ఎన్నికలకు కొన్నాళ్ల ముందు తన మంత్రివర్గంలోని అతిషిని సీఎం చేసినా kejriwal కోసం సపరేట్ కుర్చీ మెయింటైన్ చేయడం బానిసత్వమనే ఆలోచనను రేకెత్తించింది. సీఎంగా ఆమెపై తీవ్రమైన విమర్శలు కూడా వచ్చాయి. ఇక లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేసి కంగుతిన్న ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పార్టీ మధ్య పొత్తు కుదరకపోవడం కూడా ఢిల్లీ ఓటర్ల అభిప్రాయాలను మార్చేశాయి. అంతా అనుకున్నట్లే ఓట్లు చీలిపోవడంతో అది bjpకి కలిసొచ్చింది. ఇక ఇప్పటికే పలు పర్యాయాలు kejriwalని నమ్మిన ఢిల్లీ ఓటర్లు మూడోసారి మార్పు కోరుకున్నారు. సహజంగానే ప్రజల్లో వచ్చే వ్యతిరేకత kejriwalకు శాపంగా మారింది. దీనితో పాటు ఢిల్లీ అభివృద్ధిలో అనుకున్నంత మార్కులు రాకపోవడం కూడా kejriwal ర్యాంకును తగ్గించింది. ముఖ్యంగా యమునా నది విషయంలో kejriwal వ్యూహం బెడిసికొట్టడం, నియంత్రణ లేని పొల్యూషన్పై అధికార పార్టీ సమాధానం చెప్పకుండా bjpపై బురద చల్లాలని చూడడం దెబ్బకొట్టింది. ఢిల్లీ నగరంలో విద్యావంతులను కూడా kejriwal మెప్పించలేకపోయారు. ఎలక్షన్ కమిషన్ను టార్గెట్ చేస్తూ kejriwal చేసిన తీవ్ర వ్యాఖ్యలు విద్యావంతుల్లో వ్యతిరేకతను పెంచాయి. ఇక పాత కాపులకే పెద్దపీట వేస్తూ నవతరానికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం కూడా ఆ పతనానికి కారణమైంది. ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీలో లోపించిన కొత్తదనం మెజారిటీని ఆకర్షించలేకపోయింది. ప్రజా పార్టీగా వచ్చిన ఆమ్ ఆద్మీలో వ్యక్తిస్వామ్యం పెరగడం, kejriwal సొంత పార్టీగా ఆప్ మారిందనే విమర్శల మధ్య kejriwal పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.